మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం పరిధిలో బర్లగూడెం పరిధిలో మనం ప్రస్తుతం ఉన్నాం. అయితే తండవాసులు పీర్ల పండుగ అంటే అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళ యొక్క భక్తితో అయితే పీర్ల పండుగని జరుపుకుంటున్న పరిస్థితి. దాదాపుగా ఈ యొక్క పీర్ల పండుగ అనేక సంవత్సరాల నుంచి లింగతండ నుంచి పీర్లు వచ్చాయి. మరి లింగతండకు సంబంధించిన పీర్లు బాసంబావ అనే ఒక చేత స్వామివారి చేతుల మీదుగా వచ్చిన పీర్లు. మరి దాంతో పాటు ఇక స్వామివారు మన రవి స్వామి ఉన్నారు. స్వామి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పీర్ల పండుగ జరుపుకుంటున్నారు?
వంద సంవత్సరం నుంచి నడిపిస్తున్నాము.
గట్టిగా
మాది బల్పాల లింగ తండ.
గట్టిగా.
నేను నా పేరు రవి స్వామి, బావుసింబావ భక్తుడిని. మాది సవారి ఉంది, నెహ్రూ నాయక్ సవారి చేతుల్ది సవారి ఇవి. ఈ తండాకు మేము రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ తండాకు ఏం కోరుకున్న వాళ్ళ పంటకైనా, పిల్లలకైనా, సంతానం లేని వాళ్ళ సంతానం అయినా, జాబ్ లేని జాబు అయినా, ఒంట్లో బాధ ఉన్నా ఉన్నా కూడా ఈ తండాకు సంతోషంగా ఉండాలని మేము కోరుతూనే పోతున్నాము.
ఓకే. అయితే మీరు ఈ బాసంబావ అనేది మరిపేటలో ఉన్నారు. ఆ మరిపేటలో ఉన్న బాసంబావ చేతుల మీదుగా ఈ యొక్క రాడా హుసేన్ ని ఆ రోజులో కాలంలో అతని యొక్క తల పాకెట్ లో పెట్టుకొని ఉన్నారన్న వాస్తవమేనా ఇది?
అది నిజం. అది మా తాతయ్య ఆ రోజుల్లో ఆవులు మేపినప్పుడు దాని నెత్తిలో ఉన్న సవారీ అవి.
చెప్పండి.
మా బావుసం బావ చేయించిన చేతుల సవారీ అవి. దానికి ఎవరు ఏం మొక్కినా కూడా అది సంతోషంగా అవుతున్నది. ఆ కావాలని మేము కోరుతున్నాము. నా పేరు రవి స్వామి, లింగ తండ. ఈ ఇవన్నీ కార్యవాయి జరిపించాలంటే మాలతు నెహ్రూ నాయక్, లింగ తండ బల్పాల. ఏదైనా ఎక్కడ పోయినా కూడా మా సవారి మా పీర్లకైనా మా బావసం బావకైనా తలుచుకుంటే ఆ పని జరగాలి అని మా నెహ్రూ నాయక్ కూడా కోరుకుంటాడు. అలాగనే మేము కూడా కోరుకొని పోతున్నాం. ఈ ఈ రోజుల్లో ఈ సంవత్సరం వచ్చాము. వాళ్ళకు సంతానం లేని వాళ్ళకు సంతానం కావాలి. జాబు ఎవరు కోరుకుంటే వాళ్ళకు జాబు కావాలి. ఒంటిలో బాధ లేదనుకున్న వాళ్ళ సంతోషం కావాలి. మా సవారికి ఏ తలుచుకుంటారో వచ్చే సంవత్సరం వచ్చే ముందు ఈ తండాలో సంతోషం ఉండాలని మేము కోరుతున్నాము.
ఇది ఇప్పుడు నెహ్రూ నాయక్ అనే అతను టోటల్ చావడి సంబంధించి కావచ్చు, భావ సంభావ గుడి కావచ్చు, పూర్తి స్థాయిలో నెహ్రూ నాయకే మీ దగ్గర ఉండి కట్టిస్తుంది మీ అనుకుంటారా?
ఆ సంతోషంగా ఏం కావాలన్నా కోరుకుంటాడు. ఏం కావాలైనా ముందు ఆయన నడిపించి మాకు వెనక నడిపించి ఏదైనా కావాలన్నా నేను పెట్టుకుంటా, అన్ని చేయించుకుంటా. కానీ మన పేరు ఏ ఊరికి పోయినా కూడా మన సవారి మన రాడా హుస్సేన్ హాసన్ లాల్ సాహెబ్ బావసంబా పేరు ఉండాలని నెహ్రూ నాయక్ తలుచుకుంటాడు. ఆ నెహ్రూ నాయక్ ఏం బెట్టాలైనా రెడీ అయినా సంతోషం. ఎందుకైనా నెహ్రూ నాయక్ కూడా సంతోషం ఉండాలి. మనం నమ్ముకున్న భక్తులైనా జనాలైనా ఎవరైనా సంతోషం ఉండాలి. కోరుకుంటే సంతోషంగా ఉండాలని మేము కోరుతున్నాము.
ఓకే, మంచిదండి. ఇంకా దాంతో పాటు ముజార్ సాపు వాళ్ళ యొక్క మామగారు దాదాపుగా గతంలో లింగతండాలో దాదాపు నలభై సంవత్సరాల కాలం పాటు ఈ యొక్క భక్తిగా చేసి ముజార్ సాబ్గా చేశారు. వాళ్ళ మామగారి యొక్క ఆ తర్వాత అతనికి వచ్చింది. మరి మీకెలా అనిపిస్తుంది? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేము ముప్పై నాలుగు సంవత్సరాలు చేపడుతుంది.
ఏ వ్యక్తి కాడికి పోయినా, ఏ మనిషి అయినా వచ్చినా ఒక ఒక్క రూపాయి ఒక్క రూపాయితోని వేలు కాదు, ఒక్క రూపాయితోని కట్టి ముడికట్టి వచ్చే ఒక నెలతోనే రెండు నెలలతోనే ఆ పని పూర్తిగా అవుతుంది.
అట్లే ఫోటో కొట్టున్నాను, అడ్డం తీరా నన్ను అడ్డం తిప్పు నువ్వు ఇక్కడ నిలువు తీయ
సంవత్సరాల పాటు కూడా కాదు, ఒకటే నెల రెండే నెల సంతానం అయినా జాబ్ కావాలన్నా నమ్మాలి మనిషిని, ఒక్క దేవుణ్ణి నమ్మాలి, ఒక్కడే రూపంలో పోవాలి. అతను తలుచుకుంటే ఏ పని అయినా జరిగిపోతుంది.
చెప్తాను.
ఆ
పిల్లలు లేని వాళ్ళ సంతానం వస్తుంది, వాస్తవమేనా?
ఇది వాస్తవం సార్, వాస్తవమే. పిల్లలకు కావాలంటే మగ పిల్లకాయలు కావాలంటే మగ పిల్లకాయలు ఇస్తారు, ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు ఇస్తారు. సంతానం మాత్రం పక్కా.
ముడుపు కట్టి వదిలేయాలంతే,
ఒకటే రూపాయి మనకు వేలు కట్టమని మీ అంటా లేదు, వేటల పోతులు కోయమంటా లేదు. ఒక్క రూపాయి కట్టి నమ్మండి, మీ చేతనే తర్వాత మీరు ఏదైనా కార్యక్రమం చేసుకోవచ్చు.
అంతేనా?
ఆ
అయితే దాంతో పాటు ఇక్కడ సంబంధించి నిన్న వచ్చాము, బర్లగూడెం సంబంధించిన వాళ్ళు భక్తులు వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ మీకు ఎట్లా అనిపించింది అమ్మా, ఇట్లా పీర్లు వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం ఉంది.
సంతోషం ఉందా? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్న పీర్లు?
వచ్చే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అవుతుందా? దాదాపుగా అంతే చాలా మంది ఉన్నారమ్మా. మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. మాకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు ఉంది. రెండు సంవత్సరాల నుంచి మేము కూడా వచ్చిన వాళ్ళని చాలా మంచిగా అప్రోచ్ చేసుకుంటున్నాము. వాళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీ మంచి కూడా ఇచ్చిస్తున్నాము.
మీకు పోయిన సంవత్సరం ఇక్కడ మొక్కావు కదా, మీకు ఎలా అనిపించింది? కొద్దిగా పీర్లు వచ్చినప్పుడు మీ యొక్క ఒంట్లో కూడా కొద్దిగా బలంగా అనిపించి పీర్లు కనబడంగానే హ్యాపీగా అనిపిస్తుందా?
ఆ హ్యాపీగా అనిపించింది. అసలు దేవుడు రావాలంటేనే ఒక్కొక్కరి ఇంట్లో రారు.
అవును,
ఇక మా ఇంట్లో దేవుడు వచ్చిననుకో మాకు చాలా సంతోషం.
సంతోషమే. నీ పేరేందమ్మా? మీకెట్లా అనిపిస్తుందమ్మా పీర్ల సవారి చూడగానే? మంచిగా అనిపిస్తుందా? ఎవరమ్మా మీది? ఎవరేనా బాబు దగ్గర ఎవరేనా? మీకు ఎన్ని సంవత్సరాల నుంచి సవారి చూస్తున్నా? గతంలో ఎప్పుడైనా చూసినా? చూడలేదా? ఇదే ఫస్ట్ అంటే రెండు సంవత్సరాల? ఓకే, పూర్తి స్థాయిలో అయితే మొత్తంగా పూర్తి స్థాయిలో కొంతమంది భక్తులు కూడా బాబు కాలేదు.
ఏ నవీన్
చెప్పరా నాన్న, ఏ ఊరు? మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ తాత ముత్తాత నుంచి వస్తుంటారు పీర్లు?
వాళ్ళ తాతే ఈ ఊరు, ఏ వాళ్ళ తాతే మన లింగతండ.
ఓకే, పాస్ చేయమన్నా. ఓకే
గురుకులు పెట్టు.
ఇంకోటి, ఏ సంతానం కావాలైనా, పిల్లలు కావాలైనా, జాబు రావాలైనా, ఒంట్లో బాధ లేకపోయినా కూడా ఆరో తారీఖు మాకు మోరం లాస్ట్ జాతర. ఆ రోజు మాకు నమ్ముకున్న భక్తులందరూ నాలుగు వందల ఏటలతోటి మేము పండగ చేస్తాము, సంతోషము. ఈ చేసే పండగ తుర్కోళ్ళు, మేము లంబడోళ్ళు. లంబడోళ్ళు ఎట్లా చేస్తారో మీరైనా వచ్చి ఒకసారి చూస్తే మా సందడి ఏందో, మా పండగ ఏందో, మాకు ఎంత భక్తులు ఉంటారో, ఎన్ని జనాలు ఉంటారో, ఎన్ని ఆటలకు వస్తారో, మా మా సంతోషము, మా దేవుడి సంతోషము, మా నెహ్రూ నాయక్ సంతోషము చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది.
తమ్ముడు ఫోటో కాడరే బేం బేడం ఫోటో ఫోటో మా అడ్డం. ఓకే అండి, ఇక పూర్తిగా విన్నారు కదా స్వామివారు చెప్పిన విషయం. మొత్తంగా అయితే ఈ లంబాడి దేవుళ్ళలోనే ఈ పీర్లకు సంబంధించింది తీసుకోవడం అనేది గొప్ప విషయం. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సంబంధించిన ఉప్పుగూడ వాస్తువులో ఉన్న హటియాతండలో ఈ యొక్క పీర్ల పండుగ అనేది భారీ ఎత్తున ఆరో తారీఖున అయితే పూర్తి స్థాయిలో ఆ ఇటు చూస్తే వేలాది మంది అక్కడ తరలి వచ్చేది, వేటపోతులతో కూడా అక్కడ కందో చేస్తున్నట్టు పరిస్థితి. అయితే మొత్తంగా అయితే సంతానం లేని వారికి పూర్తి స్థాయిలో సంతానం చేయడానికి హసేన్ హుసేన్ లాల్ సాబ్ అయితే పూర్తి స్థాయిలో ఎదురు చూస్తున్నారని స్వామివారు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే దీని పూర్తి బాధ్యత మాలోతు నెహ్రూ నాయక్ తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ ఆ నంబర్ గా ఉండి కూడా తనను పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి జరుపుకుంటున్నారని కూడా చెప్తున్నారు. వచ్చిన భక్తులకు వచ్చిన అక్కడ వాటర్ సప్లై కావచ్చు, అక్కడ భోజనం సప్లై కావచ్చు, పూర్తి స్థాయిలో సహకరించి హసేన్ హుసేన్ లాల్ సాబ్ అనేది ఇది ఇప్పుడు కాదు, దాదాపుగా వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ హసేన్ హుసేన్ లాల్ సాబ్ ది. మొత్తంగా చూశారు కదండి. ఏదైనా సరే ఈ యొక్క దేవుణ్ణి పీర్ల పండుగ అనేది తుర్కు వాళ్ళకు సంబంధించిన వాళ్ళే చేయాల్సింది. లంబాడోళ్ళు అంటే లంబాడికి సంబంధించిన వాళ్ళు కూడా చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆ ఆలోచన, వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలు చాలా పూర్తి స్థాయి. ఈ యొక్క సవారికి ఒక పూర్తి చరిత్ర ఉంది. భావసంభవ గుడి అనేది మరిపెడ మాకుల జాతరలో ఉన్న భావసంభవ చేతుల మీద దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క సవారికి సంబంధించింది కూడా చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో విన్నారు కదండి. టోటల్ గా ఇప్పుడు మనం ఈ బర్లగూడెం నుండి మన భావసంభవ చేతుల మీద చేయించిన హసేన్ హుసేన్ లాల్ సాబ్ పీర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో భక్తి శ్రద్ధలతో విన్నారు కదండి. పూర్తి స్థాయిలో ఇది టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ బర్లగూడెం నుండి.
వీడియో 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 కార్ మంచి వీడియో కార్ వీడియో కార్.
नवीन भैया, ए नवीन भैया, सेट वेट कर रहा है, बहुत नाटक हीरो।
नवीन भैया, ए नवीन भैया, हट गए। सेट हेड कर रहा है, बहुत नाटक गिरो। Video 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 car మంచి వీడియో కార్ వీడియో కార్.